Hi friends, Sai Satcharitra పదిహేనవ అధ్యాయంలోనే చోల్కరు చక్కెర లేని తేనీరు గురించి చెప్పుకుందాం. పూనా, అహ్మద్నగర్ జిల్లాల్లో బాబాను గూర్చి అందరికీ తెలుసును. కానీ నానాసాహెబ్ చాందోర్కర్ ఉపన్యాసాల వల్ల, దాసగణు హరికథల వల్ల బాబా పేరు కొంకణ్ దేశమంతా పాకింది. నిజంగా దాసగణు తన చక్కని హరికథల వల్ల బాబాను అనేక మందికి పరిచయం చేశారు. హరికథలు వినడానికి వచ్చిన వారికి అనేక రుచులుంటాయి. కొందరు హరిదాసు గారి పాండిత్యానికి సంతోషిస్తారు, కొందరికి వారి నటన, కొందరికి వారి పాటలు, కొందరికి వారి హాస్యము చమత్కారము సంతోషం కలుగు చేస్తుంది. కథాపూర్వాన దాసుగారు సంభాషించు వేదాంత విషయాలు వినటానికి కొందరు, అసలు కథ వినటానికి కొందరు వస్తారు. వచ్చిన వారిలో చాలా కొద్ది మందికి మాత్రమే భగవంతుని యందు గాని యోగుల యందు గాని ప్రేమ విశ్వాసాలు కలుగుతాయి. కానీ దాసగణు యొక్క హరికథలు వినేవారు మనస్సులపై కలుగు ప్రభావము చాలా సమ్మోహనకరంగా ఉంటుంది. ఇక్కడ ఒక ఉదాహరణ ఇస్తాను. ఠానాలో ఉన్న కౌపీ కౌపీనేశ్వరాలయంలో ఒకనాడు దాసగణు మహారాజు హరికథ చెప్పుతూ సాయి మహిమను పాడుచున్నారు. కథను వినటానికి వచ్చిన వారిలో చోల్కర్ అనే అతను ఉన్నాడు. అతడు పేదవాడు. ఠానా సివిల్ కోర్టులో గుమస్తాగా పనిచేస్తున్నాడు. అతను దాసగణు కీర్తనను శ్రద్ధగా విన్నాడు. అతని మనస్సు కరిగింది. వెంటనే అక్కడికక్కడే మనస్సునందు బాబాను ధ్యానించి ఇట్లు మొక్కుకున్నాడు. బాబా, నేను పేదవాడను. నా కుటుంబాన్ని నేను పోషించుకోలేకపోతున్నాను. నీ అనుగ్రహంతో సర్కారు వారి పరీక్షలో ఉత్తీర్ణుడై స్థిరమైన ఉద్యోగం దొరికితే నేను షిరిడీకి వస్తాను. నీ పాదాలకు సాష్టాంగ నమస్కారం చేస్తాను. నీ పేరున కలకండ పంచి పెడతాను అని మొక్కుకున్నాడు. బాబా కృపచే చోల్కరు పరీక్షలో పాస్ అయ్యాడు. స్థిరమైన ఉద్యోగం దొరికింది. కాబట్టి మొక్కిన మొక్కు చెల్లించవలసిన బాధ్యత ఎంత త్వరగా తీరిస్తే అంత బాగుంటుంది అనుకున్నాడు. చోల్కరు పేదవాడు. అతని కుటుంబం చాలా పెద్దది కనుక షిరిడీ యాత్ర చేయడానికి ఖర్చు పెట్టలేకపోతున్నాడు. ఎవరైనా పర్వత శిఖరాన్నైనా దాటవచ్చు గాని బీదవాడు తన ఇంటి గడపనే దాటలేనివాడు కదా అని లోకోక్తి. చోల్కరుకి ఎట్లయినా శ్రీ సాయి మొక్కును త్వరలో చెల్లించాలని ఆతృత కలిగింది. కావున తన సంసారానికి అయిన ఖర్చులను తగ్గించి కొంత పైకాన్ని మిగల్చవలనని నిశ్చయించుకున్నాడు. తేనీట్లో వేయి చక్కెరను మాని ఆ మిగిలిన ద్రవ్యమును దాచటానికి ప్రారంభించాడు. ఈ విధంగా కొంత ద్రవ్యం మిగిల్చిన పిమ్మట షిరిడీకి వచ్చి బాబా పాదాలపై పడాను. ఒక టెంకాయి బాబాకు సమర్పించెను. తాను మొక్కుకున్న ప్రకారం కలకండ పంచిపెట్టెను.
తన మనసులోని కోరికలు నెరవేరాయని, తనకు ఎంతో తృప్తిగా ఉన్నదని బాబాతో చెప్పారు. చోల్కరు మాపు సాహెబ్ జోగ్ గృహ గృహమందు దిగెను. అప్పుడు వీరిరువురు మసీదులో ఉన్నారు. ఇంటికి పోవటానికై వారు లేచి నిలవగా బాబా జోగును పిలిచి ఇలా అన్నారు, నీ అతిథికి టీ కప్పుల్లో విరివిగా చక్కెర వేసి ఇమ్ము. ఈ పలుకుల్లో భావం గ్రహించిన వాడై చోల్కర్ మనస్సు కరిగింది. బాబా భావం ఏమై ఉండునా అని జోగ్ ఆలోచించారు. బాబా తన పలుకులచే చోల్కర్ మనసునందు భక్తి నమ్మకాలను కలుగు చేయవలనని ఉద్దేశించెను. వాని మొక్కు ప్రకారం తనకు రావలసిన కండ చక్కెర ముట్టిందని, తేయాకు నీళ్లలో చక్కెర ఉపయోగించకపోవుట అనే రహస్యము మనోనిశ్చయము చక్కగా కనుగొన్నని చెప్పెను. బాబా ఇలా చెప్పారు, నా ముందర భక్తితో మీ చేతులు చాచినచో వెంటనే రాత్రింబవళ్ళు మీ చెంత నేనుండెదను. నా దేహము ఇచ్చట ఉన్నప్పటికీ సప్త సముద్రముల కవ్వల మీరు చేయుచున్న పనులు నాకు తెలియను. ప్రపంచమును మీకు ఇష్టం వచ్చిన చోటికి పోవుడు, నేను మీ చెంతే ఉండెదను. నా నివాస స్థలం మీ హృదయమునందే కలదు. నేను మీ శరీరంలోనే ఉన్నాను. ఎల్లప్పుడూ మీ హృదయాలలో సర్వజన హృదయములందు గల నన్ను పూజింపుడు. ఎవరు నన్ను ఈ విధంగా గుర్తించెదరో వారు ధన్యులు.